హల్లెలూయా. ఆశ్రయదుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే.
హల్లెలూయా. మంచిది బిడ్డలారా, ఈ సమయంలో కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కూడా ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. మంచిది బిడ్డలారా, గత వారం మనందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో ఏ వాక్యం నేర్చుకున్నాం మనము? దానియేలు గారి యొక్క జీవితం గురించి. సమస్యలు వస్తాయి, కానీ అది ఎవరు పరిష్కరించగలరంటే దేవుడే పరిష్కరిస్తాడు. దేవుని మీద మనందరం కూడా ఆధారపడాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ చాలా ఉన్నతమైన విషయాలు గత వారం దేవుడు మనతో మాట్లాడారు. మంచిది బిడ్డలారా, ఈ సమయంలో మరొకసారి ఈ పూట రేపు లేదు ఎల్లుండ మనందరికీ కూడా జరగబోతున్న ఆ ప్రార్థన కూడిక యొక్క టైటిల్ ఏమిటంటే రూపాంతరము కొరకై ఏకాంత ప్రార్థన. రూపాంతరము కొరకై ఏకాంత ప్రార్థన. ఏంటా రూపాంతరం? ఎలా వస్తుంది ఆ రూపాంతరం? ఏకాంతంగా ఎందుకు వెళ్ళాలి? ఈ విషయాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో కొన్ని విషయాలు నేర్చుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం.
ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
చాలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏమని ప్రబోధిస్తుంది అని అంటే రూపాంతరము పొందుడి, మీ మనస్సు మారి నూతన పరచబడుట వలన రూపాంతరము పొందుడి. ఈ రూపాంతరం అనే పదం నా వైపు చూడండి నాన్న, తర్వాత చదువుకుందరు. కానీ రూపాంతరం అనే పదం ఇంగ్లీష్లో ఏమంటారంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటారు.
ట్రాన్స్ఫర్మేషన్ అని పిలుస్తారు దాన్ని. ఏమిటి ఈ రూపాంతరం అనే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? రూపాంతరం అనే పదానికి అర్థం ఏమిటి అని అంటే, రూపాంతరం అంటే ఒక రూపంలో ఉన్నది మరొక రూపంలోనికి మార్చబడమే రూపాంతరం. ఉదాహరణకి పాలు పెరుగుగా మార్చబడతాయి, ట్రాన్స్ఫర్మేషన్ జరిగిద్ది. ఒక నైట్ కదపకుండా చిన్న మజ్జిగ చొక్కేసాలు వదిలేస్తే కాగబెట్టి తెల్లవారేసరికి ఏమవుతుందంటే పెరుగులాగా మారిపోతుంది. అలాగే ఇంకా బాగా అర్థం అవడానికి గొంగళ పురుగు మన అందరికీ తెలుసు కదా. గొంగళ పురుగు చాలా కంపరంగా ఉండదు, మనకు అది చూడగానే చిరాకు. ఇంట్లో ఎప్పుడైనా కనబడిందంటే వెంటనే చీపురు తీసుకుని దాన్ని దొల్లగొట్టి వెంటనే చాట్లోనికి ఎత్తి బయటికి తీసుకెళ్ళి చెప్పు తొడుక్కుని దాన్ని కసాపిసా తొక్కేసి చంపేంత వరకు మనసు అంత ఉండదు. పోన్లే పోతే పోతలే ఎక్కడో ఇసిరేద్దాం అనుకోరు, ముందు దాన్ని అర్జెంటుగా ఏం చేస్తారు, చంపేస్తారు. అది ఒకవేళ ఒంటి మీద పడినా బట్టల మీద పడినా చాలా కంపరం వచ్చేస్తుంది. కనుక దాని వాలకమే, దాని రూపమే, దాన్ని చూడగానే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి మనకు కనపడద్ది. కానీ ఆ గొంగళ పురుగు అలాగున ఆకులు తినేసి, ఆ పసరు తినేసి అలా గోడ మీద పాకుతా పాకుతా ఎక్కడో ఒక చోట ఒక మూల తను ఏం చేస్తుందంటే ఒక గూడులాగా ఏర్పాటు చేసేసుకుని కొన్ని రోజుల పాటు అలాగే దాంట్లో ఉండిపోద్ది. ఇంకా ఆహారం లేదు, నీళ్లు లేవు, అలాగని ఎటు తిరగదో, అలాగే ఉండిపోతే కొన్ని రోజుల తర్వాత ఆ గొంగళి పురుగు మరలా ఏమవుతుందంటే సీతాకోక చిలుకలాగా మారిపోద్ది. ఎప్పుడైతే సీతాకోక చిలుకలాగా మారిపోయిందో వెంటనే మనందరికీ కూడా ముచ్చట వేసుకొస్తుంది. కొన్నిసార్లు ఏజెన్సీకి వెళ్తుంటే రోడ్డు పక్కన చాలా చక్క గుంపుగా ఉంటాయి సీతాకోక చిలుకలన్నీ కూడా. అవి ఎగురుతూ ఉండంటే భలే అనిపిస్తుంది. ఆ రూపాలు, ఆ ఇమేజెస్ ఇంట్లో కూడా చాలా చక్కగా అందంగా పిక్చర్స్ పెట్టుకుంటారు. అంటే అందరికి ఇష్టమే, అందరికి ఇష్టమైన రూపమే. కానీ ఆ రూపం రావటానికి అది చాలా కష్టాన్ని అనుభవించి చాలా భయంకరమైనటువంటి కఠోర దీక్ష చేసి అదేమవుతుందంటే సీతాకోక చిలుకలాగా మారుతుంది. దాన్నే ఏమన్నారంటే ట్రాన్స్ఫర్మేషన్ అన్నారు. ఒక రూపంలో ఉన్నది మరొక రూపంలోనికి మారటమే దాన్ని ఏమని పిలుస్తారంటే రూపాంతరం అని పిలుస్తారు. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే రూపాంతరము పొందుడి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు ఉంటాయి. పొందుడి, పొందుడి అంటే అది తప్పదు, ఇంకా తప్పకుండా పొందాల్సిందే. కొన్ని పొందొచ్చు, పొందకపోవచ్చు, ఇబ్బంది కాదు. కానీ కొన్ని పొందాలి. మారు మనస్సు పొందుడి అని అంటాడు. అంటే అది తప్పనిసరిగా పొందాల్సింది. మారు మనసు పొందిన మనం ఆయా సమయాలలో బలహీనపరచబడుతూ, ఆయా సమయాలలో ప్రియులార పదును తగ్గిన వారమై, వేడి తగ్గిన వారమై, తీవ్రత తగ్గిన వారమై, బలహీనపరచబడి ఏదో తెలియని ఒకలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు మరలా ఏమవ్వాలంటే రెన్యూ చేయబడాలి, నూతన పరచబడిన వారమై రూపాంతరపరచబడాలి. ఇది ఈ వాక్యం యొక్క భావం. కనుక రూపాంతరం అనేది అవసరం. ఈ రోజున రూపాంతరం అనగానే చాలామందికి అర్థమయ్యే విషయం ఏంటంటే అవుట్ సైడ్ రూపాంతరం చెందుతున్నారు. అంటే బాహ్యంగా వస్త్రాలు ఇదివరకు ఉన్నట్టుగా కాదు, ఇప్పుడు మనం చాలా ఖరీదైన వస్త్రాలు కడుతున్నాం, లేకపోతే చాలా రకాలైన డిజైన్స్తో కడుతున్నాం. ఒకప్పుడు ఇన్ని రకాలైనటువంటి పరిస్థితులు లేవు ప్రియులారా. వస్త్రాలు కట్టడంలో ట్రాన్స్ఫర్మేషన్ చెందాం, ఫుడ్ తినడంలో ట్రాన్స్ఫర్మేషన్ అంటే రూపాంతరపరచబడ్డాం. ఇదివరకు తిండి వేరు, ఇప్పుడు తిండి వేరు. ఇప్పుడు లేనిపోయినవన్నీ ఎక్కడెక్కడయో ఏవేవో ఆర్గానిక్స్ అంటున్నాం, న్యాచురల్ ఫుడ్ అంటున్నాం, డ్రై ఫ్రూట్స్ అంటున్నాం, ఫ్రూట్స్ అంటున్నాం. ఇలా రకరకాలై తినేసినా ఇంకా మనకి ఎలాగుంటుంది? అది నీరసం, అది సంగతి. హల్లెలూయా. ఎన్ని తినేసినా ఇంకా ఏముంటుంది? ఒకప్పుడేమో తిండి తక్కువ, పని ఎక్కువ. అప్పుడు ఎలాగుండేవాళ్ళం? ఆరోగ్యంగా శుభ్రంగా ఉండేవాళ్ళం. పొద్దున్నే టిఫినీలో కాస్తంత మజ్జిగ వేసుకుని ఇంత ఉల్లిపాయ ముక్క వేసుకునో లేకపోతే పచ్చడి ముక్క వేసుకునో పొలం వెళ్ళిపోతే, పొద్దున్నే సద్దన్నం తినేసి వెళ్ళిపోతే మళ్ళీ మధ్యాహ్నం భోజనం తినేంతవరకు ఆకలేసేది కాదు. ఒకప్పుడు తక్కువ తిన్నా ఎక్కువ పని చేసాం, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఇన్ని రకాలైన జబ్బుల గురించి మనకు తెలిసేది కాదు, ఇన్ని రకాలైన హాస్పిటల్స్ గురించి మనకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు లేనిపోయినవన్నీ తినేస్తున్నాం, ఎక్కడెక్కడయో తినేస్తున్నాం. మామూలు ఫుడ్ అంటున్నాం, ఆర్గానిక్ అంటున్నాం. అన్నిట్లో కూడా ప్రియులారా ఆర్గానిక్స్ వచ్చేసినాయి. బెల్లం ఆర్గానిక్, అర్థమైందండి? కూరగాయలు ఆర్గానిక్ అంటే ఎరువు వెయ్యని, మందులు కొట్టని, న్యాచురల్గా పండేటువంటి ఆర్గానిక్ ఫుడ్స్ కూడా తింటున్నాం. ఇన్ని రకాలైనవి తినేసినా ఇంకా భయంకరమైన పరిస్థితులు ఉన్నాం. అంటే అన్ని విషయాల్లో భౌతికంగా అవుట్ సైడ్ రూపాంతరపరచబడ్డాం, కానీ విషయం ఏమిటో తెలుసా? ఇన్సైడ్ మాత్రం రూపాంతరపరచబడలా. కానీ ఈ రూపాంతరం దేని గురించి మాట్లాడుతుందంటే అంతరంగంలో నుంచి మనం ఏమవ్వాలంటే రూపాంతరపరచబడాలి. ఒక దేవుని బిడ్డగా నువ్వు వేషం వేసినంత మాత్రాన నువ్వు దేవుని చేత అంగీకరించబడవు. నువ్వు దేవుని బిడ్డగా వేషం వేసేసి, అర్థమైందా, అవుట్ సైడ్ నీ రూపాన్ని మార్చుకుని అవుట్ సైడ్ నువ్వేదో ఒక దేవుని బిడ్డగా ప్రియులారా నటించడానికి ప్రయత్నం చేస్తే ఒక దినం వస్తుంది. ఆ రాకడ దినమున నీ దేహము ప్రియులారా ఈ మట్టి శరీరం మహిమ శరీరంగా మార్చబడాలి. ఆ రోజున మార్చబడదు, అందరూ ఎత్తబడిపోతారు, నిమిషంలో రెప్పపాట్లు వెళ్ళిపోతారు, నువ్వు ఇంకా ఇక్కడే ఉంటావు. ఏం జరిగింది అని అంటే అవుట్ సైడ్ మార్చుకున్నావు తప్ప ఇన్సైడ్ మాత్రం నువ్వేం చేయలేదంటే మార్చబడలేదు. అందుకనే ఆ దినమున సిగ్గుపడిపోవాల్సి వస్తుంది మనం.
అందుకని ఈ రోజున దేవుడు తెలియచేస్తున్న మాట ఏమిటో తెలుసా? అవుట్ సైడ్ ట్రాన్స్ఫర్మేషన్ కాదు, తినే ఫుడ్లో రూపాంతరం కాదు, కట్టే బట్టలో రూపాంతరం కాదు, వేసుకునే నగల్లో రూపాంతరం కాదు, మనం ఉండే నివాసాలలో రూపాంతరం కాదు. మన అంతరంగం ఏమవ్వాలంటే రూపాంతరపరచబడాలి. ఇది దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి మన జీవితంలో. చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ గోడను అనుకున్న పిల్లలందరూ ఇక్కడికి రండి, నా ఎదురుగా ఇక్కడ ఈ గ్యాప్లోకి వచ్చేయాలి అర్జెంటుగా, వెంటనే లేచి వచ్చేయాలి మొత్తం ఇక్కడికే ఇక్కడికే. ఏయ్ నా వేలు చూడండి, చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. కనుక ఈ రోజున ట్రాన్స్ఫర్మేషన్ పొందమని వాక్యము తెలియచేస్తా ఉంది. హలో, రూపాంతరపరచబడాలి, రూపాంతరపరచబడాలి. మన పై రూపం కాదు మార్చబడదాం, మన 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 అవుట్ సైడ్ కాదు మార్చబడదాం, మన అంతరంగము మార్చబడాలి. మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. నీ మైండ్ మారిపోవాలి, నీ హృదయము మారిపోవాలి. ఇది దేవుడు ఆశిస్తా ఉన్నాడు. ఎందుకు అసలు రూపాంతరం దేనికి? అదే వచ్చును మరలా చదవండి.
ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఇదిగో వినండి, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో తెలుసుకొనున్నట్లు మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
ఎందుకు రూపాంతరం అవసరం అని అంటే రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. నెంబర్ 1 అదేమిటో తెలుసా? వినండి వినండి అయ్యా. ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోకములో ఉన్నటువంటి లోక సంబంధమైన మర్యాదను అనుసరింపక దైవీ